హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసరికి కేవలం టెన్త్ అర్హతతో జిల్లా కలెక్టర్ ద్వారా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగం నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. సో ఇది వచ్చేసరికి మనకి జస్ట్ టెన్త్ పాస్ అయిన మహిళలు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మనకి తెలిసిందే, ఇలాంటి ఉద్యోగాలు ఎలాంటి పోస్టులు అంటే మనకి జిల్లాల వైజ్ అయితే ఓపెన్ చేస్తారనమాట. అసలు ఏ జిల్లాలో ఓపెన్ అయింది, అలాగే అప్లికేషన్ ఫామ్, సెలక్షన్ ప్రాసెస్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటి, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి వీడియో అయితే చూడండి. అలాగే పక్కన ఉన్న హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి.
జిల్లా కలెక్టర్ ద్వారా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆయా నోటిఫికేషన్ అయితే విడుదలైపోయిందండి. ఒక్క ఆయా నోటిఫికేషనే కాదు, ఇంకా కొన్ని రకాల పోస్టుల నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. ఇంకా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం అయితే అందించేసిందనమాట. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఒక మంచి నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే, ఈ నోటిఫికేషన్ ద్వారా మిషన్ వాత్సల్య పథకం కింద చిల్డ్రన్స్ హోమ్లో పార్ట్ టైం ఆధారంగా పలు పోస్టులను అయితే భర్తీ చేయనున్నారండి. ఇందులో మనకి ఏమేం పోస్టులు ఉన్నాయంటే ఆయా పోస్ట్ ఒకటి అండి, అలాగే డాక్టర్ అంటే పార్ట్ టైం డాక్టర్ పోస్ట్ ఒకటి ఉంది, అలాగే పార్ట్ టైం ఎడ్యుకేటర్ పోస్ట్ ఒకటి ఉంది, అలాగే ఆర్ట్స్ అండ్ మ్యూజిక్ టీచర్ అదే ఒక పోస్ట్ అయితే ఉందన్నమాట. ఈ ఉద్యోగం అన్నది మనకి తక్కువ అర్హతతో ఉంటుంది, అలాగే మంచి శాలరీతో పాటు ఉంటుంది అనమాట. సో అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఆయా పోస్ట్కు ఎలాంటి అర్హత ఉండాలి, అలాగే ఏజ్ లిమిట్, శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే, ముందుగా ఆయా పోస్ట్ యొక్క వర్క్ చూసుకుంటే ఆరు సంవత్సరాల లోపున్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, సో వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా అందించడం, సో ఇలా ఉంటుందన్నమాట వర్క్ వచ్చేసరికి. ఆయా పోస్టులు అంటే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళకి అన్ని సౌకర్యాలు అన్నీ కూడా కల్పించడం, ఇలా ఉంటుంది వర్క్. ఇంకా నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి డాక్టర్ పోస్ట్ అన్నాను కదా, పార్ట్ టైం డాక్టర్ పోస్ట్. దీనికి కనీసం ఎంబీబీఎస్ పూర్తి చేసి ఉండాలన్నమాట.
ఇంకా శాలరీ చూసుకుంటే మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అనమాట ఇది పోస్ట్ యొక్క శాలరీ చూసుకుంటే. ఇంకా నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే ఎడ్యుకేటర్ అన్నాను కదా, పార్ట్ టైం పోస్ట్ అంటే దీనికి జస్ట్ మనకి బీఎస్సీ చేసి ఉండాలి, కనీసం త్రీ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. పిల్లలకు విద్య బోధన నైపుణ్యం కలిగి ఉండాలన్నమాట ఎడ్యుకేటర్ అంటే.
ఇంకా నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే పార్ట్ టైం అంటే మ్యూజిక్ టీచర్ ఇలాంటివి చూసుకుంటే కనీసం దీనికి టెన్త్ అర్హత ఉండాలి. ఇంక ఈ పోస్టుల యొక్క ఏజ్ లిమిట్ చూసుకుంటే twenty five to forty two years వచ్చి ఉండాలన్నమాట. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా how to apply, అసలు ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుంటే అర్హత ఉన్న అభ్యర్థులు అంటే ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాడనమాట, కనిపిస్తుంది చూడండి. సో ముందుగా వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే కనిపిస్తుంది అనమాట. అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకుని సో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేసండి. మీ యొక్క నేము, అలాగే ఫాదర్ నేము, హస్బెండ్ నేము, అలాగే అడ్రస్, పాన్ నెంబర్, అలాగే Aadhaar card number, caste certificate ఇవన్నీ కూడా ఫిల్అప్ చేసి అలాగే అక్కడ అడిగిన సర్టిఫికేట్ యొక్క జిరాక్స్లు కూడా అటాచ్ చేసి జిల్లా మహిళ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి అనంతపురం కార్యాలయానికి అయితే సమర్పించాలన్నమాట. అది మనకి నవంబర్ ఫోర్ వరకు మాత్రమే టైం ఉందన్నమాట. నవంబర్ ఫోర్ ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా టైం ఉందన్నమాట. సో ఆలోపు సో మీ యొక్క అప్లికేషన్ అన్నది సమర్పించేయాలన్నమాట. అది కూడా అనంతపురం కార్యాలయంలో. ఇంకా మొత్తం మీద శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పదివేల వరకు కూడా ఉంటుందన్నమాట. అది కూడా మీ యొక్క పోస్ట్ ఆధారంగా అయితే ఉంటుంది. అండ్ మీ యొక్క అప్లికేషన్ అన్నది పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలన్నమాట, ఆన్లైన్ ద్వారా అయితే అవ్వదు. సో సెలక్షన్ వచ్చేసరికి ఇంటర్వ్యూ లేదా ఏమన్నా చిన్న టెస్ట్ మీద అయితే ఉంటుందన్నమాట. ఇది పూర్తిగా పార్ట్ టైం జాబ్ అండి. ఇంకా చూసుకుంటే అనంతపురం జిల్లాలో ప్రభుత్వ విభాగం ఆధ్వర్యంలో ఈ ఆయా doctor, educator, arts and craft teachers job అనమాట. టెన్త్ నుంచి టెన్త్ చదివిన ప్రతి మహిళలకు కూడా ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. సో అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోద్దు లైక్ చేయండి, మన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. So please do like, share and subscribe. Thank you for watching. Bye.